తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ మూడు, అవమానం మూడు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, అలాగే రా రి రు రే రో తా తి తు తే అన్న అక్షరాలతోటి వారికి తులారాశి చెందినది. తులారాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. తులారాశి వారికి మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ నుండి శని ఆరో స్థానంలో సంచరిస్తారు. అందువల్ల అనుకూలమైన ఫలితాలు చెప్పుకోదగిన స్థాయిలో ఉంటాయి. అనుకూలమైన శనిగ్రహ ప్రభావం వల్ల ఏ పని చేపట్టినా తిరుగులేని విధంగా ఉంటుంది. ప్రజాకర్షణ ఏర్పడుతుంది. ఉద్యోగంలో మంచి మార్పులు వస్తాయి. అధికారాభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ సంవత్సరం రాహు పంచమంలో అలాగే కేతువు లాభంలో సంచరిస్తారు. కాబట్టి ఆర్థికపరమైన విషయాలలో మీరు ఆశించిన విధంగా ఉంటాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే గురువు అష్టమం నుండి భాగ్య సంచారం వల్ల అనుకున్న పనులు పూర్తి అవ్వడం, శుభకార్యాలు చేయడం, అప్పులు తీర్చడం వంటివి జరుగుతాయి. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న మంచి ఉద్యోగం లభిస్తుంది. నూతన గృహం కొనుగోలు చేస్తారు. వాహన యోగం ఉంది. బ్యాంక్ రుణాలు చేసి వస్తు, వాహనాలు, గృహం తీసుకునే వారికి అనుకూల కాలం. క్రెడిట్ కార్డు విషయంలో జాగ్రత్తలు అవసరం. ఆర్థికపరమైన సమస్యల నుండి బయటకు రావడానికి మీరు చేస్తున్న కృషి ఫలిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ద్వితీయార్థంలో శని తిరోగమనం సంచారం చేస్తారు. అంటే రెట్రాగ్రేట్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో తులారాశి వారు ఆరోగ్యపరంగా తప్పక జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే గురువు మంచి స్థానంలో ఉన్నారు కాబట్టి గత సంవత్సరం కంటే అంటే రెండు వేల ఇరవై నాలుగు కంటే ఈ సంవత్సరం ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా మంచి ఫలితాలు ఉంటాయి. కాకపోతే కీలక సంబంధమైన అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఉన్నత ఉద్యోగం లభిస్తుంది. స్థిర చరాస్తులు వృద్ధి చెందుతాయి. వంశపారంపర్య వృత్తి ఉద్యోగాలు, వ్యాపారాలు, డాక్టర్లకు, లాయర్లకు మొదలైన వృత్తుల వారికి గొప్పగా రాణిస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారా భవిష్యత్తులో లబ్ధి పొందుతారు. Insurance, fire insurance, medical insurance మొదలైన వాటి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. వ్యాపారస్తులకు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను తర్వాత గురు భాగ్యంలో ప్రవేశిస్తారు. ఈ కాలంలో వ్యాపారపరమైన విషయాలలో లాభాలు, ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. అప్పులను తీర్చివేస్తారు. నష్టాలున్న వ్యాపారం అభివృద్ధి పదంలో నడుస్తుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. దినదినాభివృద్ధి చెందుతుంది. కాకపోతే ఏమి చేసినా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి రావు.
మీకు మీరుగా చేసే వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. Real estate, construction, beauty parlour, వైద్య వ్యాపారం, chartered accounts, travel business, super markets, వస్త్ర వ్యాపారస్తులకు, అలాగే హోటల్ వ్యాపారస్తులకు, వ్యవసాయం, ఆకుకూరలు, పూజా సామాగ్రి, స్టీల్, గనుల వ్యాపారం చేసేవారికి ఈ సంవత్సరం బాగుంటుంది. ఏ నిర్ణయమైనా ఆలోచించి తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం మీరు ఆశించిన దానికంటే కూడా చాలా బాగుందని చెప్పచ్చు. వచ్చిన ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నించండి. అత్యాశకు పోయి డబ్బును వృధాగా ఖర్చు చేయకూడదు. అనవసరమైన పెట్టుబడులు చేయరాదు. అనాలోచిత ఖర్చులు, పెట్టుబడులు నియంత్రించుకుంటే ఆర్థికంగా బాగుంటుంది. నూతన గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేస్తారు. గతంలో కొనుగోలు చేసిన స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. అది అమ్మి ఇంకో చోట ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. క్రయ విక్రయాలలో తగు జాగ్రత్తలు తీసుకోండి. పత్రాలను పరిశీలించి ముందుకు వెళ్ళడం చెప్పదగినది. విద్యార్థిని విద్యార్థులు బాగా రాణిస్తారు. మెరిట్ మార్కులు సాధిస్తారు. ప్రభుత్వ పరంగా రావాల్సిన ఉత్తర్వులు కాస్త ఆలస్యంగా అయినా చేతికి అందుతాయి. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. విద్య పట్ల కాస్త బద్ధకం ఏర్పడుతుంది. బద్ధకాన్ని వదిలిపెట్టి ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు చదువును పూర్తి చేసేలా చూసుకోవడం చెప్పదగినది. మంచి ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. దుర్వ్యసనాలకు దూరంగా ఉండాలి. అందరినీ నమ్మవద్దు. ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన మాటలు వింటే మేలు చేకూరుతుంది. అలా కాదని అనుకుంటే కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. అన్నీ మనకే తెలుసు అనే విధానాన్ని స్వస్తి పలకాలి. మనమే అనుకుంటే మనకంటే గొప్ప వాళ్ళు ఉన్నారు అని గుర్తు పెట్టుకోవాలి. ఏది ఏమైనా విద్యాపరంగా అన్ని విధాలుగా బాగుంటుంది. మీరు కాస్త శ్రద్ధ పెడితే మీరు కోరుకున్న జీవితం మీకు తొందరలోనే పొందగలుగుతారు. రాజకీయంగా అనుకూలంగా ఉంటుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో మంచి పేరు వస్తుంది. మీ మీద ఆధారపడ్డ అనేక మందికి న్యాయం చేస్తారు, ఆదుకుంటారు. మంచి పదవి లభిస్తుంది. అనుకున్న గౌరవం దక్కుతుందన్న సంతోషపడతారు. చెప్పుడు మాటలు వినకుండా మీ వంతుగా మీరు చేసుకోవడం మంచిది. భాగస్వామ్య వ్యాపారంలో మీ పలుకుబడి ఉపయోగించి మంచి లాభాలు పొందగలుగుతారు. ఎంతో కాలంగా వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. ఎట్టకేలకు మంచి సంబంధం కుదిరిందని సంతోషపడతారు. మీ సంతోషాన్ని పది కాలాలు ఉండాలంటే ముందుగా ఇరువురి జాతకాలు పరిశీలన చేసుకుని వివాహపరంగా ముందుకు వెళ్ళడం చెప్పదగినది. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు లేకుండా ఉండే విధంగా చూసుకోవాలి. అలాగే ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురుస్తున్న వారికి సంతాన ప్రాప్తి ఈ సంవత్సరం కలుగుతుంది. సంతానం కలిగే విషయంలో మీరు తగిన జాగ్రత్తలు, డాక్టర్ సలహాలు, సూచనలు తప్పక పాటించండి. కళా సాహిత్య రంగంలో ఉన్నవారు కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రధానంగా వాక్చాతుర్యంతో దీర్ఘకాలిక ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని మీరు చేసే పనుల వలన మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. స్థిరాస్తులను విశేషంగా అభివృద్ధి చేసుకోగలుగుతారు. కోర్టు తీర్పులు అనుకూలంగా వస్తాయి. సినిమా పరిశ్రమలో ఉన్న యాక్టర్స్కి, సినీ రంగంలో ఉన్న ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళకి, న్యాయవాది వృత్తిలో ఉన్న వారికి అనుకూల కాలం చెప్పవచ్చు. స్వల్ప ఒడిదుడుకులు ఎదురైనా కూడా అధిగమిస్తారు. మీ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి ఎక్కువగా శ్రమించాల్సి వస్తుంది.
సహచర వర్గంలో ఓ వ్యక్తి ఉన్నత స్థాయిని పొందుతారు. గృహశాంతి ఏర్పరచుకోవడానికి తగిన వ్యూహాన్ని అనుసరించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మసాక్షి విరుద్ధంగా, సిద్ధాంతాలకు విరుద్ధంగా ప్రవర్తించరు. సంవత్సర ప్రథమార్థంలో కొన్ని కీలకమైన విషయాలు విజయవంతమవుతాయి. దీనికి సాంకేతిక కారణాలే కలిసి వస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా మంచి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న కల నెరవేరుతుంది. ఇది మీ కొన్ని సంవత్సరాల కల. నూతన గృహం, వాహన యోగం గోచరిస్తోంది. స్థిరాస్తులు కలిసి వస్తాయి. చదువుకున్న చదువుకు మంచి ఉద్యోగం లభిస్తుంది. అలాగే ప్రభుత్వ పరంగా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే ధన ఖర్చు విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఓర్పు, సహనం, మాటల చాతుర్యం వలన లాభపడతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబం కోసం శ్రమిస్తారు. వ్యక్తిగత హామీలు కానీ సంతకాలు కానీ చేయకండి. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. సాఫ్ట్వేర్, వైద్య వృత్తి, ఫ్యాషన్ డిజైనింగ్, సినీ కళారంగాల వారికి, డిస్ట్రిబ్యూటర్స్కి, విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. అలాగే ప్రతిరోజు అమ్మవారికి కుబేరు కుంకుమతో లక్ష్మీ అష్టోత్తరం చదివి పూజ చేయండి. మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మీరు మరిన్ని ఫలితాలు పొందడం కోసం రుద్రపాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. కీర్తి ప్రతిష్టలను కాపాడుకోవడానికి ఎంతగానో శ్రమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని మానసిక ప్రశాంతతను పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. ప్రభుత్వం నుండి అనుకూల ఉత్తర్వులు లభిస్తాయి. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ మంచి ఫలితాలను, ఉన్నత స్థితిని సాధించగలుగుతారు. ఉపాధ్యాయ వృత్తిపరంగా గణితవేత్తలకు, లెక్చరర్లకి, పరిశోధన విభాగం వారికి మంచి ఉన్నతి సాధిస్తారు. బ్యాంకు పరంగా వ్యక్తిగతమైన లోన్లు, విద్యా సంబంధమైన లోన్లు, గృహ నిర్మాణ సంబంధమైన రుణాలు మంజూరు అవుతాయి. ఈ రాశివారు ఈ సంవత్సరం శివాభిషేకం లేదా ప్రతి నెలా చేయించడం చెప్పదగినది. అలాగే సుబ్రహ్మణ్య అష్టకం, సుబ్రహ్మణ్య పాశుపత కంకణం, పిల్లలకు మేధా దక్షిణమూర్తి రూపు వేయడం చెప్పదగిన సూచన. ప్రతిరోజు ఇంట్లో విష్ణు సహస్రనామాలు వింటే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. రుద్రహోమం చేయించడం చెప్పదగిన సూచన. ఇంట్లో ఏదైనా ఒక రోజు, అంటే మీ పెళ్లి రోజు కావచ్చు, పిల్లల పుట్టినరోజు కావచ్చు, అలా ఏదైనా సరే ఒక రోజు నిర్ణయించుకుని సుందరాకాండ పారాయణం చేయించడం చెప్పదగినది. అలాగే ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు బుధవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.